మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని Mukundapuram U B I bank assistant manager Ramireddy అన్నారు. ఆదివారం నల్లగొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలం శీతలతండా గ్రామంలో Ubi Bank ఆధ్వర్యంలో నిర్వహించిన వికాస భారత్ సంకల్ప యాత్రలో ఆయన పాల్గొని మాట్లాడుతూ తెలంగాణలో కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుకన్య సమృద్ధి యోజన, ప్రధానమంత్రి ఉజ్వల యోజన, మహిళలకు, బాలలకు సరియైన పౌష్టికతతో పౌష్టిక ఆహారం, దేశానికి వెలుగు మొదలైన పథకాలను ఎల్ఈడి స్క్రీన్ పై ప్రజలకు వివరించారు. ఈ సంకల్ప యాత్రలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ని ఆవిష్కరించారు. అనంతరం నేతాపురం గ్రామంలో హెల్త్ వెల్నెస్ సెంటర్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో బీపీ, షుగర్ పరీక్షలు చేసి అవసరం ఉన్నవారికి మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎల్హెచ్పిఆర్ మౌనిక, ఏఎన్ఎంకే సరిత, అక్బర్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.